నమస్తే, welcome to Cnk news. తూర్పు గోదావరి జిల్లా కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామంలో శ్రీ మాతృశ్రీ మోదకొండమ్మ జాతర మహోత్సవములు ఈరోజు అమ్మవారి గరగలతో బోనాలతో ఈ జాతర మొదలైంది. ఈ బోనాల కార్యక్రమంలో గ్రామస్తులు వందలాది మంది బోనాలు ఎత్తుకొని జై మోదకొండమ్మ, జై జై మోదకొండమ్మ అని నినాదాలతో అమ్మవారికి బోనాలు సమర్పించారు. ఈ జాతర మహోత్సవం సుమారు ఐదు రోజులు జరుగుతుందని ఆలయ committee president Maddala Krishna, vice president Surisetti Rambabu, secretary Pentakoti Brahmam తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ మద్దాల పెద్ద అమ్మాజీ రమణ పాల్గొన్నారు.
బరకాలు వేసి ఉన్నాయి. అలాగే నిన్న మనం కమిటీ స్లిప్ ఇచ్చారు, ఆ స్లిప్ ఉండాలి. మరి ఇప్పుడు చీరలకి పద్దెనిమిది స్లిప్ ఇస్తున్నారు, ఆ స్లిప్ కూడా ఉండాలి. ఆ స్లిప్లన్నీ తీసుకోండి.